హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Please video అంతా ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూసిన వాళ్ళకి చెప్తున్నాను, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇంకా ఏమంటారు గోల్డెన్ టెంపుల్ అను అరుణాచలం వెళ్తున్నామని. మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పటికీ ఇంకా అక్కడికి త్రీ అయిపోయిందనమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చి మళ్ళీ అరుణాచలం వచ్చినప్పటికీ కరెక్ట్గా ఏమైందంటే సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయినట్టుంది. ఇంకా లేదు లేదు సెవెన్ అయ్యింది ఎగ్జాక్ట్గా. సెవెన్ థర్టీ కల్లా ఇంకా ఏమంటారు దర్శనం ఇంకా ఆపేస్తానని చెప్పి ఇంకా అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా లక్కీగా మేమే అనమాట లాస్ట్కి. ఇంకా మేమైతే మాది మినీ వ్యాన్లో వచ్చాం కదా, మినీ బస్లో వచ్చాం కదా. అవేంటంటే ఇప్పుడు రోడ్లలోకి కొంచెం ట్రాఫిక్ అది ఉంటుంది కదా, ఆపేశారనమాట. ఆ వెహికల్స్ అన్నీ ఒక దగ్గర పార్కింగ్ చేస్తారంట, అక్కడ ఆపేస్తారు. మేము అక్కడి నుంచి ఒక టెన్ మినిట్స్ ఉంటుంది, ఇంకా నడుచుకొని వచ్చేసాము బైవాగ్గా. ఇంకా ఇంకా ఎంట్రన్స్ అయిపోతున్నాం అనమాట. అబ్బా చాలా ప్రశాంతంగా ఉంటుంది శివయ్య దగ్గరికి వస్తే, ఏ మాటకి ఆ మాట. కానీ ఇది మేము అరుణాచలం రావడము థర్డ్ టైం అనమాట, మూడోసారి. ఫస్ట్ మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చినట్టున్నాము మేబీ. అప్పుడు వచ్చినప్పుడు అసలుకి ఏమీ తెలియదు మాకు, జస్ట్ శివయ్య అంటే అభిమానంతో ఎప్పుడు అలాగ వచ్చామన్నమాట. తిరుపతి వెళ్ళి ఇంకా అన్ని చూసి అరుణాచలం వచ్చాము. ఇంక ఇక్కడికి రాగానే మేము ఇక్కడ నామాలు పెడతారు కదా, ఇక్కడ అవి పెడుతున్నారనమాట. మనీ కూడా తీసుకున్నారు, టెన్ టెన్ రూపీస్ అలాగా. ఇంక ఇక్కడే ఎంట్రన్స్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది చాలామంది, మీరు కూడా వెళ్ళినట్టుంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. చెప్పాను కదా టూ థౌజండ్ ట్వెల్వ్లో అలాగా మేము వెళ్ళాం కదా. మళ్ళీ అగైన్ మేము లాస్ట్ ఇయర్ వెళ్ళామన్నమాట, సెకండ్ టైము. మళ్ళీ కరెక్ట్గా వన్ ఇయర్ అయ్యింది. ఈసారి అయితే ఎగ్జాక్ట్గా పోయినసారి శ్రావణంలో వెళ్ళినట్టున్నాము, ఈసారి కార్తీకంలో. అంతకుముందు అంత ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే పండగ టైంలో, I mean pongal టైంలో వెళ్ళామన్నమాట. ఇంకా ఇది మూడోసారి. మేము కూడా బొట్లు పెట్టేసుకున్నాం, పిల్లలు అందరూ నామాలు పెట్టేసుకున్నారు, తెలుసు కదా శివ ఇవి. ఇంకెక్కడికైతే ఇక్కడి నుంచి మేము ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాము, రాజగోపురం నుంచి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేస్తే ఇంకా గబగబా కంగారు అయిపోయింది. ఏమంటే టైం అయిపోతుంది దర్శనం. కానీ ఇంకా గన్నేరు పువ్వులు, శివయ్యకి గన్నేరు పువ్వులు అన్నా తర్వాత ఉమ్మెత్తు పువ్వులు అంటారు, పారిజాతం పువ్వులు, అవన్నీ చాలా ఇష్టం అనమాట. ఎక్కువ ఉండవయ్యి, చాలా తక్కువగా ఉంటాయి అవి. ఆ వాటితోనే పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా చూసారా అరుణాచలంలో అసలుకి ఎక్కడి నుంచి వస్తున్నామో ఎలా వెళ్తున్నామో కూడా మేబీ చాలామందికి తెలి ఏమంటారు కన్ఫ్యూజ్ అయిపోతారు. నేను ఫస్ట్ టైం వచ్చినా చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము, అసలు మేము అందరం కన్ఫ్యూజ్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా అలాగే చిన్న కన్ఫ్యూజ్లో ఉన్నాము. ఇయర్ కొంచెం అర్థమైంది మాకు, ఆ సమ్ ఇది ఇక్కడెక్కడ ఉంటాయి, ఈ టెంపుల్ ఇక్కడ ఉంటుంది అలాగనమాట. చాలా ఉంటుంది తిరగడానికి మనకి, కాకపోతే టైం లేదనమాట. ఇంకా మేము కంగారు కంగారుగా వచ్చేసాము. ఎయిట్ కల్లా, పావు తక్కువ ఎనిమిది ఆ టైం కల్లా ఇంకా దర్శనం అది ఆపేస్తారు. అక్కడ పోలీసులు కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా మాకైతే అక్కడ ఏమైందంటే గోల్డెన్ టెంపుల్లో లేట్ అయిపోయింది. ఎక్కడ వీడియో తీయడానికి ఎక్కడా అవ్వలేదండి, తెలుసు కదా బయట ఆపేస్తారనమాట. ఇంకా మేము లైన్లోకి ఎంటర్ అయిపోయాము. అసలుకి నిజంగా దర్శనం అయిందండి, ఫెంటాస్టిక్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎంత కష్టపడి మేము వచ్చినా ఏమంటారు పిల్లలతో కదండి కొంచెం రిస్క్గా అనిపిస్తుంది. అందులో మేము అలాగా డే అంతా మేము అలా జర్నీ, తర్వాత దర్శనంకి టెంపుల్కి అలా వాక్ చేస్తూ నడవడం అదంతా ఎక్కువ స్ట్రైన్ అయిపోయాము. కాకపోతే ఒకటి దర్శనం అనేది మనం ఫుల్ ప్లెజర్గా చేస్తే మాత్రం ఆనందం వేరు. ఇంక ఇది ఎంట్రన్స్ అయిపోయాం కదా, గోపురంలోకి ఎంట్రన్స్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడ పెద్ద నంది ఉంటారు తెలుసు కదా మీకు, అక్కడ దండం పెట్టుకుంటున్నారు మా వాళ్ళు, బబ్లు, తర్వాత మా బ్రదర్, మేము దండం పెట్టుకుంటున్నాము. వీడియో ఇంకెక్కడితో ఆపేస్తాను, నేను లోపలికి వెళ్ళినంత వరకు తీయలేదండి. ఏ టెంపుల్లోనూ video I mean phone allow లేదు, ఎందుకో తెలియదు కానీ రా అరుణాచలంలో మాత్రం అలాంటి ఫెసిలిటీ ఉంటుంది. కానీ నేనే ఊరుకు అయినా తీయలేదు. మా హస్బెండ్ తర్వాత మా బ్రదర్ వాళ్ళు వద్దనేసారు. తర్వాత నేను కూడా ఎందుకులే మళ్ళీ రిస్క్ రిస్క్ అని కాదు కానీ ఎందుకు దేవుడితో మనకి అని చెప్పి ఇంకా నేను ఫోన్ ఎక్కడ తీయలేదనమాట. జస్ట్ ఇక్కడే తీసాను నేను. అసలు దర్శనం ఇంకా మామూలుగా అవ్వలేదు. చూసారు ఇంక ఇక్కడి నుంచేనండి ఇంకా మా దర్శనం అంతా అయిపోయింది. బయటికి కూడా వచ్చేసామన్నమాట. మేము బయట ఉండిలో డబ్బులు వేస్తున్నాము. దర్శనం చాలా అంటే చాలా బయట బాగా అయిపోయింది. అందులో మేము అసలుకి లక్కీగా అనమాట ఫ్రంట్ నుంచి ఇంకా దేవుడి ముందు నుంచి ఎందుకో తెలియదు సడన్గా ఆ లైన్లోకి వెళ్ళిపోయాం మేము. భలే అయ్యిందనమాట, ఇంకా మామూలు మాటల్లో చెప్పలేము. దర్శనం ఫుల్ ప్లెజర్గా అయితే ఎంత కష్టపడింది మనకు కనబడదు, మనకు దేవుడు కనిపించిన మన కంటికి అదే కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మనకి ఇంకా గుర్తురావు. ఆ రోజు మాకు అలాగే అయ్యింది. ఈవెన్ తిరుపతి దర్శనం కానీ గోల్డెన్ టెంపుల్లో కానీ ఇక్కడ అరుణాచలంలో కూడా అలాగే అయ్యిందనమాట. చాలా బాగుంది. ఇంకా మేము బయటకు వచ్చేసాము. బయట నుంచి ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాం కదా. ఇక్కడ చూసారా నేను చెప్తున్నాను, నామాలు కూడా పెట్టారనమాట మాకు లోపల పంతులు గారు. యాక్చువల్గా నేను, మా హస్బెండ్, మా పిల్లలిద్దరు తేజు అని బబ్లు, తర్వాత చందు ఇంకో మరిది ఉంటాడు కదా తను, సతీష్, తర్వాత మా నీలిమ వాళ్ళ పాప, మేము ఐదుగురమో ఆరుగురమో ఒక లైన్లోకి వచ్చేసాము. పాపం మా అత్త వాళ్ళు ఇంకా నీలిమ వాళ్ళు తర్వాత ఇంకా జోష్ణ వాళ్ళు వాళ్ళందరూ వేరే లైన్లోకి వెళ్ళిపోయారు. మేమైతే నిజంగా ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టలేదు మా దర్శనము, అంత బాగా అయిపోయింది. వాళ్ళకి పాపం దగ్గర దగ్గర forty five minutes one hour అలా పట్టేసినట్టుంది. ఇంకా పార్వతీదేవి, మరి నాకు తెలిసి అమ్మవారి పేరు నాకు తెలీదు. ఇంకా మా పక్క కంపల్సరీగా అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్తాం కదా, ఇక్కడ శివయ్య దర్శనం అయిపోగానే ఇంకా అక్కడ అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళిపోయాము. నేనైతే బాగా ఇంకా కూర్చొని ఇంకా వాళ్ళు రావడానికి చాలా టైం పట్టింది. ఇంకా నేనైతే ఇక్కడ చిన్న చిన్న వీడియోలు తీసుకుంటున్నాను. చాలామంది స్వాములేనండి అసలు చాలా, అందులో కార్తీక మాసం కదా అందరూ స్వాములే అసలుకి.
ఇంకా మామూలుగా కూడా లేదు. వాళ్ళు కూడా వచ్చేసి వీడియో తీయండి అని చెప్పి ఇక్కడ ఈ స్వాములు అడిగారనమాట. అంత బస్సులు వాళ్ళు చూడండి ఇంక ఇడుముళ్ళకి వెళ్తారు కదా వాళ్ళనమాట. అక్కడ పువ్వులు మేము పెట్టుకున్నాను అనమాట. దర్శనంకి ముందు లేవు నాకు పువ్వులు, తర్వాత వచ్చినాయి, అదే చూపిస్తున్నాను నేను. ఏంటంటే ఒక బాబు వచ్చి అక్క పువ్వులు కొనుక్కోండి పువ్వులు కొనుక్కోండి అంటే వాడికి థర్టీ రూపీస్ ఇచ్చి ఒక మూర తీసుకున్నాను, అప్పుడే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కోనేట్లో బాతులు భలే ఉన్నాయి వైట్గా. ఇంకా మాకు ఇక్కడ దర్శనం అంతా అయిపోయింది, బయటకు వచ్చేసామండి. యాక్చువల్గా మేము గిరి ప్రదక్షిణ అనుకున్నాము, దానికోసం మాట్లాడుకుంటున్నాం అనమాట. నీ మా హస్బెండ్ నేను అంటే మా జంట, నీలిమ వాళ్ళు అంటే మీ నలుగురం, సతీష్ చందు, మేము ఆరుగురమే కలిపి ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్దాం అనుకున్నాం. మిగతా పిల్లలు తర్వాత జోష్ణ ఉంటుంది కదా, అంటే పాపకి గుండు చేపించాము కదా, వాళ్ళ మమ్మీ తను ప్రెగ్నెంట్ అనమాట. ఇంకా వాళ్ళు వాళ్ళందరూ కలిపి ఏం చేశారంటే ఇంకా ఆటోలో గిరి ప్రదక్షిణ చేయడానికి, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కార్లో ఒకసారి చేసేసామండి. ఇది నార్మల్గా ఇంకా గిరి ప్రదక్షిణ కాళ్ళతో పాద పాద I mean చేస్తాం కదా అలాగనమాట. వాళ్ళకి ఇంకా అవ్వదు కదా, ఇంకా పిల్లలు అందరితో ఉన్నాను కదా అని వాళ్ళు మేము పట్టేసుకుంటామని మా చిన్నత్తయ్య అంటే మేము పట్టుకొని తీసుకెళ్ళిపోతామంటే వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఆటోలో గిరి ప్రదక్షిణ చేయడానికి మేము జస్ట్ నార్మల్గా గిరి ప్రదక్షిణ చేయడానికి అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంక ఇక్కడ సోడా తీసు సోడా అనమాట. ఇంకెక్కడికి వచ్చినా ఇక్కడ ఇటువైపు వస్తే కంపల్సరీగా సోడాలు ఎక్కువ తాగుతూ ఉంటాం మేము. ఇక్కడ ఏం చేశారంటే సోడా కలిపారు, బాగానే ఉంటుంది కానండి. స్వీట్లు అండ్ లెమన్ సోడాలో కూడా చిన్న సాల్ట్ వేస్తారంట. నాకు తెలీదు, నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైనా వచ్చినా సోడా తాగితే ఎందుకు ఈ టేస్ట్ వస్తుంది మనకి, మనకి ఆంధ్రాలో ఈ టేస్ట్ రాదు, స్వీట్గా ఉంటుంది కదా ఫుల్గా అనిపిస్తే వీళ్ళు ఏం చెప్పారనమాట. నేనేం నా ఎక్స్ప్రెషన్ చూడండి పుల్లగా ఉందన్నమాట, ఎక్కువ స్వీట్ వేయలేదు. Because ఎందుకంటే స్వీట్ అనిపించలేదు, సాల్ట్ వేసారంట. నాయనో అదేంట్రా బాబు అనుకొని మనసులో నాకు వద్దు అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేస్తే లేదండి మీకు ఇలా స్వీటు ఇలాగ సాల్ట్ వేసాము, స్వీట్ అండ్ లెమన్ సోడాలో కూడా మేము అలాగే వేస్తాము, మాకు ఇక్కడ అలవాటు అని చెప్పి అన్నారు. కానీ మనకి ఇక్కడ ఆంధ్రాలో అలాగ వేయరు. ఇంక ఇక్కడికి వస్తే ఇంకా బొమ్మలు, పిల్లలకి బొమ్మలు అవన్నీ తీసి చూస్తున్నారనమాట. కాకపోతే ఏం కొనలేదు, ఫస్ట్ టైం అనమాట. మా వాళ్ళు ఇద్దరు బబ్లు దీరు గీతుకు కొనిపించినట్టున్నారు, గీతుకి చార్వికి కొనిపించాము, బబ్లుకి దీరుకి ఇంక బొమ్మల జోలికి వెళ్ళనివ్వలేదు. Because అసలు మేము ఎన్ని ట్రిప్పులకి మేము వెళ్ళినా మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళినా అసలు ఇంటి నిండా బొమ్మలు మీకు తెలిసే ఉంటుంది. అసలు భలే ఉన్నాయండి చిన్న చిన్న బొమ్మలు. ఇక్కడ చూసారు ఇత్తడి ప్లేట్లు అవి చాలా బాగున్నాయి అనమాట. ఈ ఏమంటారు ఆ రోడ్డు పొడుగుతున్న అవే ఉన్నాయి. ఇంకా మేము ఎక్కడ వెళ్ళాం, మా హస్బెండ్ బావ ఐరన్ కడాయిలు అవన్నీ ఉన్నాయన్నమాట. బావ తీసుకెళ్దామంటే ఏదో అంటారు చూసావా, రామేశ్వరం వెళ్ళి శనేశ్వరం మోసుకున్నట్టు అలా చెప్తున్నావు నువ్వు, మన అక్కడ దొరుకుతాయి కదా, ఇప్పుడు దొరకనంటూ ఏమీ లేవు, ఏ వస్తువు ఎక్కడైనా ఉంటున్నాయి, ఇంకా ఈ జర్నీలో బ్యాగులు అవే ఎక్కువ అంటే మళ్ళీ నువ్వు ఇంకా ఇదొకటి చేస్తావా, అవసరం లేదులే, మనం అక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కోవచ్చు అంటున్నారు. ఇక్కడ మా బుడ్డది అది కావాలి ఇది కావాలని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్కి ఫస్ట్ ఏదో కొనుక్కుంది, అదేదో అడిగితే అది బాగోలేదు అన్నారు. కానీ కాకపోతే పిల్లలకి అవన్నీ తెలియదు కదా, మళ్ళీ వాళ్ళ పెద్దనాన్న వచ్చేసి లేదులే కొందామని చెప్పి కొనిపించారనమాట. ఆ చిన్న చిన్నవి కాకపోతే అది ఫస్ట్ మాకు నచ్చలేదనమాట, వాళ్ళకి వేరే తీసుకున్నారు. కాకపోతే దాని మనసు అంతా అటే ఉంది, అది మళ్ళీ అక్కడ పెట్టేసి అదే చూపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు ఆటోలో గిరి ప్రదక్షిణ చేస్తున్నారండి. ఇక్కడ మేము కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణకి రాజగోపురం ముందు కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టేసి దేవుడికి ఇలా చూపించేసి ఇంకా మేము గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా భలే అయ్యిందనమాట అసలు గిరి ప్రదక్షిణ అనేది. అనుకోకుండా ఈసారి అన్నీ మంచి పనులు అయినాయి. ఒకటి మనసులో ఏదైనా అనుకుంటే జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఒక నమ్మకం అనమాట. ఇక్కడ చూసారా మా హస్బెండ్ నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించేసి ఇంకా చూసారా పక్కన నీల్మాను మా మరిది ఇంకా వాళ్ళు, తర్వాత అటువైపు నీ పిల్లలు, ఇలాగ మొత్తం అందరం వెలిగించేసి ఇంకా దేవుడికి అక్కడ చూపించేసాము. ఆ తూర్పును స్టార్ట్ అయ్యి అంటే మనం రాజగోపురం నుంచి ఇక్కడ దీపం పెట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే తూర్పు నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ మనం అగైన్ గిరి ప్రదక్షిణ చేసి మళ్ళీ తూర్పు దిక్కునికే రావాలంటే మళ్ళీ అగైన్ గిరి ప్రద ఎక్కడ అంటే తూర్ రాజగోపురం దగ్గరికే రావాలన్నమాట. మళ్ళీ జనం అంటే నార్మల్గా లేరండి, జనం అసలు బీభత్సం అనమాట. అందులో కార్తీక మాసము, ఆ రోజు ఏకాదశి, తర్వాత వచ్చేసి ఫ్రైడే అనమాట. గురువారము ఫ్రైడే పడినట్టుందండి నాకు తెలిసి, ఫ్రైడే మేబీ, ఆ ఫ్రైడేనే ఏకాదశి అంట. స్వాములు భవానీ మాలలు వేసిన వాళ్ళు, అక్కడ శివయ్య మాలలు వేసిన వాళ్ళు నార్మల్గా లేరు. ఇక్కడ చూసారు రాజగోపురం మా హస్బెండ్ మా తమ్ముడు చూపిస్తున్నాడు అనమాట. ఇంకా మేము గిరిప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం, లైట్గా టిఫిన్ చేసేసి ఆగుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ చెప్తాను చూడండి, అరుణాచలంలో అష్టలింగాలు ఎనిమిది అనమాట. పవిత్ర కొండను చుట్టుముట్టే ఎనిమిది ప్రత్యేక లింగాలు ఉంటాయండి. ఇవేంటంటే పాత విశేషాలు, ప్రత్యేక లింగాలు పాత విశేషాలు వందల సంవత్సరాల నాటి వంట. ఈ లింగాలు దర్శించడం పూజించడం వల్ల ఆధ్యాత్మికంగా ఎంతో ప్రయోజనం అని చెప్తారంట. తర్వాత వచ్చేసి ప్రతి సంవత్సరం పౌర్ణమి రాత్రుల్లో అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తారు. మిలియన్ల మంది ప్రజలకు ఈ అష్టలింగాలు వల్ల ప్రార్థించడం వల్ల కొంత అనుభూతి, ఏదో సంథింగ్ అనుభూతి కలుగుతుందని చెప్పి ఇక్కడ చెప్పే విశేషం అనమాట. ఇక్కడ మాకు మధ్యలో జింకలు కనిపించాయి అనమాట. అడవి అంతా ఉండదు కదా కొడవి కొండలో, బయటకు వచ్చేసి చాలా జింకలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ తిరువన్నామలైలోని పవిత్ర కొండ అరుణాచలేశ్వర ఆలయానికి ప్రసిద్ధి చెందిందంటండి.
పంచభూత ప్రకృతి యొక్క ఐదు అంశాలలో ఒకటిగా చెప్పబడిందంట ఇక్కడ అరుణాచలము. ఎనిమిది లింగాలు ఆకారంతో అమర్చబడి ఉంటాయంటండి. ఎనిమిది లింగాల్లో ఇంద్రలింగం తూర్పు, అగ్నిలింగం ఆగ్నేయం, యమలింగం దక్షిణం, నిరుతిలింగం నైరుతి, వరుణలింగం పశ్చిమ, వాయులింగం వాయువ్య, కుబేరలింగం ఉత్తరం, ఈశాన్యలింగం ఈశాన్యం అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి ఈ మధ్యలో వెళ్తుండగా మనకి మ్యాప్స్ అయితే పెట్టేశారు. ఫస్ట్ మనం స్టార్ట్ అయింది ఇంద్రలింగం దగ్గర నుంచి అండి, అంటే తూర్పును స్టార్ట్ అవుతున్నాము ఇంద్రలింగం దగ్గర. లాస్ట్కి ఈశాన్యలింగం అంటే ఈశాన్యం దగ్గరకు వచ్చి ఆగుతామన్నమాట. తర్వాత మళ్ళీ తూర్పుకే వచ్చేస్తామన్నమాట. లాస్ట్లో మనం తూర్పు అంటే లాస్ట్లో మనకి అసలైంది అరుణాచలం టెంపుల్కి వచ్చేసి ఆగుతామన్నమాట. ఇక్కడ మధ్యలో మోక్ష మార్గము, ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కడ అగ్నిలింగం దగ్గర అనుకుంటాయి మోక్ష మార్గం మేబీ. ఇంకా చాలామంది ఇక్కడ కూడా క్యూ అనమాట, లైన్ పెద్దది. ఫస్ట్ మా హస్బెండ్ వెళ్ళారు, తర్వాత వచ్చేసి నేను. ఏమీ లేదు, మనం చెప్తారు కానీ అక్కడ అంత చిన్నగానే ఉంటుందండి నిజంగా. మనిషి మనం పడతామా అన్న సం సంకోచం అయితే వస్తుంది. మరి ఏమో తెలియదు దాంట్లో మిరాకిల్, కానీ బాగానే వచ్చేసాం మనము. నేను కొద్దిగా చబ్బీగా ఉన్నా సరే బాగానే వచ్చేసాను. తర్వాత ఇంక అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. నాకు తెలిసి స్టమక్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యిద్ది. పొడుగున్నా లావు ఉన్న సమస్య కాదు, కానీ సమస్య అంటే ఏంటంటే పొట్ట ఉంటే కొంచెం నాకు తెలిసి అక్కడికి వస్తే ఇబ్బంది అయ్యిద్దని చెప్పి నా ఒపీనియన్ అనమాట. నేను ఊహించింది ఏంటంటే అలాగనమాట. ఎందుకంటే మాకు ముందు ఒకళ్ళు వెళ్ళారు, ఆవిడకి పొట్ట ఉందన్నమాట, కొంచెం ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ఇంక ఇక్కడ చూసారా, మా నేను వెనకాల నుంచి చూపిస్తాను అనమాట ఒక్కొక్కరిని. భలేగా వస్తున్నారు, చిన్నపిల్లలు కూడా వచ్చారండి, చాలామంది గిరి ప్రదక్షిణకు వచ్చారనమాట. ఇక్కడైతే మేము విడిపోయాము, నేను మా బావ, తర్వాత సతీష్, మేము ముగ్గురు ఒక ఒక వెనకాల కొంచెం ఉన్నాము. తర్వాత మా మరిది, ఇంకొక చిన్న మరిది, తర్వాత నీలిమ, వాళ్ళు ముగ్గురు ముందు వెళ్ళిపోయారు. సో ఏంటంటే కొంచెం కొంచెం ఆగుతా వస్తున్నాం కదా, అందువల్ల అసలు ఫస్ట్ అయితే నేను ముందు వెళ్ళిపో ఓ పెద్ద పరి అదే గబగబా ఫాస్ట్గా ఇంకా ఫోన్లో ఇవన్నీ వింటూ వెళ్ళిపోతుంటే ఆ పోలీస్ ఆగి పోలీస్ ఆపేశారనమాట నన్ను. వద్దు అండి, అలాగ సింగిల్గా నడవద్దు మేడం, ఇబ్బంది తెలియదు కదా మీకు అని చెప్పి అడిగేశారనమాట. అక్కడ వాళ్ళు కనిపెట్టేశారు మీరు ఆంధ్రానని కూడా అడిగారు. అవునండి సార్ అంటే, లేదు మేడం మీ వాళ్ళతో ఉండండి, లేట్ అయినా పర్వాలేదు కానీ సింగిల్గా నడవద్దు మేడం అన్నారు. ఇక్కడ ఇంకా లాస్ట్ అండి, ఇంకా ఈశాన్యం లింగర్కి కొం ఈశాన్య లింగంకి కొంచెం దూరంగా ఉన్నాము. చాలా పెద్ద రోడ్లు అనమాట. ఇంకా మనం నడిచి వెళ్ళే నడక దారి కూడా చాలా పెద్ద, ఇంకంతా ఇదే రండి, ఇది ఇంకా మెయిన్ అనమాట. మొత్తం నాలుగు రోడ్లు నాలుగు దారులు కలిసి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇది కూడా ఉంది ఆర్చి. ఇంక ఇక్కడ మేము కాసేపు కూర్చున్నాం ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ మోక్ష మార్గం దగ్గర ఉండి ఇంకా ఫైనల్గా ఇంకా ఈశాన్య ఈశాన్య లింగంకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ ఈ రోడ్డు అది చాలా బాగుంది, అందుకే అందుకే ఇక్కడైతే ఫోటో దిగుతున్నాం మేము.
ఇక్కడ నుంచి ఈశాన్య లింగం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎర్లీ మార్నింగ్ అయిపోయిందనమాట. త్రీకి అలాగా త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందని చెప్పి ఇంకా మేము టెంపుల్లో దీపం వెలిగించేసి అక్కడ దీపం పెట్టేసి I mean దండం పెట్టేసుకొని ఇంకా మళ్ళీ అరుణాచలం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ దండం పెట్టేసుకొని ఇంకా మేము బస్ ఎక్కి వెళ్ళిపోయామన్నమాట. Because పిల్లలిద్దరూ పిల్లలందరూ చాలా గోలగోల చేస్తున్నారు, ఫోన్లు అయితే వచ్చేస్తున్నాయని చెప్పి ఇంకెక్కడ వీడియో తీయడం అవ్వలేదండి. మీలో ఎవరైనా అరుణాచలం వెళ్ళి గిరిప్రదక్షిణ చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ప్లీజ్. మన వీడియోని సపోర్ట్ చేసేసి ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.